హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి వీడియో మీ అందరితో షేర్ చేస్తానండి. రీసెంట్గా వీడియోస్ అయితే టూ డేస్ నుంచి పోస్ట్ చేయట్లేదు. ఒక చిన్న హెల్త్ ఇష్యూ వల్ల వీడియోస్ అనేది పెట్టట్లేదండి. మళ్ళీ రిటర్న్ పెట్టడానికైతే నేను ట్రై చేస్తాను. సో ఇవాళ వీడియో అయితే kaju rice ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దట్టు ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా మనం ఈ kaju రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి మార్నింగ్ అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎక్కువ కూరలు చేయలేము అనుకున్నప్పుడు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ kaju రైస్ని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. తక్కువ టైంలోనే మనకి ఒక రైస్ అనేది ప్రిపేర్ చేసి పంపించామన్నట్టు ఉంటుందండి. ఖచ్చితంగా మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ముందుగా ఇక్కడైతే ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను, చిన్న పీసెస్గా కట్ చేస్తున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు కాజునైతే తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ అయితే చాట్ మసాలా తీసుకున్నాను, లేదంటే గరం మసాలా కూడా తీసుకోవచ్చండి. సో ఇలా పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. సో పిల్లలు ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి, ఈ kaju రైస్లు, గోపి రైస్లు, తర్వాత వచ్చి ఈ పన్నీర్ రైస్ ఇలాంటివి లంచ్ బాక్స్లో పెడితే ఖచ్చితంగా తినే వస్తారండి. మామూలుగా మనం ఏవైనా కూరలు కానీ కర్రీస్ కానీ పెడితే తినడం కంటే కూడా ఇలాంటి రైసెస్ అయితే ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా పిల్లలు. సో అలాంటి వాళ్ళు తప్పకుండా ప్రిపేర్ చేసి ఈజీగా తక్కువ టైంలోనే కూడా దీన్ని రెడీ చేసుకోవచ్చండి. సో ఇలా పీసెస్ అన్నీ కట్ చేసి రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఒక మనం ఎంత క్వాంటిటీ చేయాలి అనుకుంటున్నామో అంత క్వాంటిటీ రైస్ అయితే మామూలుగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసానండి. ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కానీ గీతో చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ముందుగా kaju అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచి తీసేస్తే సరిపోతుందండి. సో నెక్స్ట్ అదే ప్యాన్లోకి చిటికెడు జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. మీడియంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకుని రెడీ చేసుకోవాలి. ఆయిల్ అయితే ఫస్ట్ వేసాం కదా, అదే సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ మనం అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను ఇక్కడ గీతోటే చేస్తున్నాను కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం, అలాగే నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా గరం మసాలా, అది కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇవన్నీ వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. బయట మనం కాజు రైస్ తీసుకున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అంతకంటే బాగా ఉంటుందండి. సో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వైట్ రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. సో నేను రైస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడే ఉప్పు అనేది యాడ్ చేశాను, అందుకే ఇక్కడ ఉప్పు వేయట్లేదు. అన్నం అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి కాజు రైస్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈజీగా ప్రిపేర్ చేసి రెడీ చేసుకోవచ్చండి. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు వాచింగ్ my videos.